A P deputy C M Pawan Kalyan convoy కారణంగా పెందుర్తి ప్రాంతంలో జేఈఈ అడ్వాన్స్ పరీక్షకు హాజరయ్యే విద్యార్థులు ఆలస్యంగా పరీక్ష కేంద్రాలకు చేరుకున్నారు. ఈ ఆలస్యంతో సుమారు ముప్పై మంది విద్యార్థులు పరీక్ష రాయలేక వెనుదిరిగారు. పవన్ కళ్యాణ్ కారణంగా తమ కొడుకు పరీక్ష రాయలేదని ఓ మహిళ కన్నీళ్లు పెట్టుకున్నారు. అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశారు.
అందరం పిల్లలు కష్టపడి చదివించిన.
కళ్యాణ్ అన్న మాకు హెల్ప్ చేస్తారని మేము అనుకుంటున్నాం సార్.